చిత్తూరు జిల్లాలోని pungunur పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం ఉంది. నవాబుల పాలన సమయంలో దక్షిణ భారతంలో కూడా తమ ఆధిపత్యాన్ని నెలకొల్పాలనే ధ్యేయంతో తమ సేనలతో దండయాత్రలు చేస్తూ అక్కడి జమీందారులను, పాలేగాళ్లను జయించి తమ ఇష్టానుసారంగా పన్నులను వసూలు చేస్తున్న సమయం అది. pungunur సంస్థాన పరిసర ప్రాంతాలపై నవాబుల కన్నుపడింది. గోల్కొండ నవాబు సైన్యాలు pungunur ప్రాంతంపై దండెత్తి గ్రామాలలో చొరబడి దాడులు చేయడం మొదలుపెట్టారు. ప్రజలు భయభ్రాంతులై చెల్లాచెదురయ్యారు. pungunur వైపు వస్తున్న నవాబు సైన్యం Chowdepalli వద్ద ఉన్న అడవుల్లో నివసించే బోయల, ఏకల గూడాల్లో ప్రవేశించి బీభత్సం సృష్టించారు. ఎందరో మహిళలు బలాత్కారానికి గురయ్యారు. పౌరుషంతో ఎదుర్కొన్న అనేక మంది బలయ్యారు. నవాబు సేనలు కూడా హతమయ్యారు. మరలా గోల్కొండ నుండి విస్తృత సేన pungunur కు చేరింది. ఈ విషయం తెలుసుకున్న బోయలు, ఏకల దొరలు కొండగుట్టకు వెళ్లి జగజ్జనని ప్రార్థించారు.
జాతర అది భలే గొప్ప జాతర. అరే అరే
వీరి మొర ఆలకించే శక్తి స్వరూపిణి తన ఖడ్గంతో హతమార్చడం ప్రారంభించింది. అమ్మవారి ఖడ్గదాటికి రాతిరాళ్ల సైతం నిట్ట నిలువుగా చీలిపోయాయి. ఇప్పటికీ కొండపై నిట్ట నిలువుగా చీలి కనిపించే అతి పెద్ద రాయిని మనం దర్శించవచ్చు. నవాబు సేనలను హతమార్చిన అమ్మవారిని శాంతింపజేయడానికి భక్తులు ఒక మేకపోతును బలి ఇచ్చి తమతో పాటు ఉండమని ప్రార్థించారు. వారి కోరిక మేరకు వెలసిన అమ్మవారిని దొర బోయకొండ గంగమ్మగా పిలవడం అలవాటైంది.
గంగమ్మ జాతర అది భలే గొప్ప జాతర. ఆ ధన ధన దప్పులతోని దండోరా మోగగా, ఆడపడుచులంతా వచ్చి అమ్మను కొనియాడగా, పసుపు కుంకుమలు పెట్టి పూజలెన్నో చేయగా.
కొండపైన హిందువులు కట్టుకున్న స్థిరాస్తి కోట, నల్లమందు పోసిన గెరిసెలు, గుట్ట కింద అమ్మ నీరు తాగిన స్థలం గుర్తులు, రాళ్లకు సైన్యం గుర్తులు, ఉయ్యాలు ఊగిన రాళ్లు, కొండపై వెలసిన అతి సుందరమైన అమ్మవారి ఆలయ సమీపాన ఉన్న పుష్కరిణిలోని నీరు అతి పవిత్రమైన తీర్థంగా భావిస్తారు. ఈ తీర్థాన్ని సేవించడం వల్ల సకల రోగాలు మటుమాయమవుతాయని, పంటలపై తీర్థాన్ని చిలకరిస్తే చీడలు తొలగుతాయని, దుష్ట సంబంధమైన గాలి భయాలు దూరమవుతాయని భక్తుల విశ్వాసం. మరియు ఈ తీర్థాలు తీసుకెళ్లి బోరుబావులు తవ్విస్తే పుష్కలంగా గంగాదేవి లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. కోరిన కోర్కెలు తీరిన పిమ్మట బోయకొండ గంగమ్మ దేవతకు మొక్కులు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. బోయకొండ గంగమ్మకు సంతాన కల్పవల్లిగా పేరు ఉంది. దక్షిణ భారతావనిలో ముఖ్యమైన శక్తి క్షేత్రంగా బాసిల్లుతోన్న శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయం ప్రతి ఒక్కరూ దర్శించవలసిన క్షేత్రం.
సర్వము నీవని నమ్మితిమమ్మ, మరువక నీదు పూజలు చేసి పసుపు కుంకుమలు పెట్టెదము తల్లి. అమ్మల కన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ. దయగల్లా మా తల్లివి నీవని దండాలు నీకు పెట్టితిమమ్మా. దయగల్లా మా తల్లివి నీవని దండాలు నీకు పెట్టితిమమ్మ. అందరినీ కాపాడేతందుకు గ్రామ దేవతగా వెలిసావు గంగమ్మ. చల్లనైన మా చక్కని గంగమ్మ, సర్వము నీవని నమ్మితిమమ్మ, మరువక నీదు పూజలు చేసి పసుపు కుంకుమలు పెట్టెదము తల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా కల్పవల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా కల్పవల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా పాలవెల్లి.
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ
ఎంత చల్లనిదమ్మ గంగమ్మ తల్లి, ఎంత చక్కనిదమ్మ మా కల్పవల్లి.
లోపల కనిపించలే. అది చాలు, అట్లే వచ్చేసింది.
ఆ ఊరువాడ కదలి వచ్చి పూజలనే జరుపగా,
ఊరువాడ కదలి వచ్చి పూజలనే జరుపగా,
చిన్న పెద్దలంత గూడి సింధులేసి ఆడగా,
చిన్న పెద్దలంత గూడి సింధులేసి ఆడగా,
లక్షలాది భక్తులంత గంగమ్మను వేడగా,
లక్షలాది భక్తులంత గంగమ్మను వేడగా,
ఆదిశక్తి అమ్మవారు దీవెనలే ఇవ్వగా. జాతర అరరే జాతర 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 గంగమ్మ జాతర,
జాతరో జాతర గంగమ్మ జాతర,
ఆహా గంగమ్మ జాతర అది భలే గొప్ప జాతర.
గంగమ్మ జాతర అది భలే గొప్ప జాతర.
ఆ ధన ధన దప్పులతోని దండోరా మోగగా,
దనదన దప్పులతోని దండోరా మోగగా,
ఆడపడుచులంత వచ్చి అమ్మను కొనియాడగా,
ఆడపడుచులంత వచ్చి అమ్మను కొనియాడగా,
పసుపు కుంకుమలు పెట్టి పూజలెన్నో చేయగా,
పసుపు కుంకుమలు పెట్టి పూజలెన్నో చేయగా,
పూజల్లో గంగమ్మ పులకించి పోయగా. జాతర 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 గంగమ్మ జాతర,
జాతరో జాతర గంగమ్మ జాతర,
గంగమ్మ జాతర అది భలే గొప్ప జాతర.
గంగమ్మ జాతర అది భలే గొప్ప జాతర.
ఆహా